ఈరోజు క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన మనము, irrespective of who did what, what happened where, ఎవడు ఏం మాట్లాడినా, ఎవడు ఏం చేయనే, లోకం ఎలాగ బ్రతకనే, కృపను పొందుకుని క్రీస్తు ప్రేమను పొందుకున్న మనము న్యాయ తీర్పు ముందు నిలబడాలి. మన దేహంతో జరిగించిన ప్రతిదానికి మంచిదాన్నే చెడ్డమనే. ప్రకటన గ్రంథంలో చూస్తే గ్రంథాలు తెరవబడతాయంట. గ్రంథాలు, అక్కడ జీవ మరణం అనే ఒక గ్రంథం ఉంటుంది, మంచి చెడులు అనే గ్రంథం ఉంటుంది, జ్ఞాపకాలను ఒక గ్రంథం ఉంటుంది, బైబిల్ ఉంటుంది, హోషేలో ఉంటుంది, ఇంకా చాలా గ్రంథాలు ఉంటాయంట. గ్రంథాలు తెరవబడతాయంట. కొన్ని గ్రంథాలు ఏంటో పేరు కూడా తెలీదు. ఈరోజు ఒక గ్రంథము పాస్ అవుతే చాలు అనుకుంటున్నాను. No no no, there is everything, there are books, there is a scale, there is a measuring. ఇవన్నీ దాటి పరలోకంలో ఎలాగ ఉంటారు మీరు? అసలు పరలోకానికి వెళ్తారా? ఈ లోకంలో దేవుడు ఏదో ఆశీర్వదిస్తాడు, స్వస్థపరుస్తాడు, దీవిస్తాడు అంటే నా తప్పకుండా చేస్తాడండి, కానీ అదే బ్రతుకు కాదు. ఈరోజు ఇంకా కృప ఉంది మనకి. ఈరోజు ఇంకా కృపాకాలంలో ఉన్నాం, ఇంకా అవకాశం ఉంది. పాపం అధికమయ్యే కొలిది కృప అధికమవుతుందంట. అందుకని పాపం చేస్తూ ఉండొచ్చా? నో. కృప అంటే time. In a short way if you want me tell you, time, time to get things right, time to make things restart, time to again get right with God. ఈరోజు కృపలో జీవితాము, కృప ద్వారంగా మనం రక్షించబడ్డాము. మనకి ఇచ్చిన దేహము దేవుని ఆలయము, మన సర్వము దేవుని మహిమ కొరకు. మనము నిజంగా దేవుని మహిమ కొరకు జీవిస్తున్నామా? ఈరోజు యేసు రాక సమీపంగా ఉందండి. రక్షించబడిన వారు రక్షించబడినట్టుకున్నామా, లేకపోతే ఆయన రక్షణ దూషిస్తూ అవమానపరుస్తున్నామా? ఒకసారి తలలోంచి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఆయన రాక కొరకు సిద్ధపడదాం. దేవుని చేతిలో పడతాం ఎంతో భయంకరమంట, భయంకరమంట. మీరు దేవుని చేతిలో ఉన్నారని ఆనందిస్తారేమో, ఆయన లెక్కప్ప చెప్పేవారికి లేకపోతే భయంకరమంట.